ఎప్పుడైనా సరే రసాన్ని చాలా రకరకాలుగా చేసుకోవచ్చు. హాయ్ అండి, వాళ్ళైతే నేను ఒక రసం చేస్తున్నాను, ఒక రకమైన రసం అన్నమాట. సో ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను, అదొక రకమైన రసం అన్నమాట. ఇదైతే ఇంకో రకం అన్నమాట. సో దానిలో అయితే పప్పులు టమాటా అన్నీ ఉడకబెట్టేసుకున్నాను. సో దీంట్లో అట్లా కాదనమాట, పప్పులు వేపేసుకొని ఫస్ట్ మిక్సీ పెట్టేసుకోవాలి పప్పు. తర్వాత మిరియాలు, జీలకర్ర, ఇంకా మిరపకాయలు, కరివేపాకు, అల్లము అదంతా తెల్లగడ్డలు అంతా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత చింతపండుని టమాటాలు, పచ్చి టమాటాలే కలిపేయాలన్నమాట. అందులోనే పసుపు కొంచెం యాడ్ చేసుకొని, ఉప్పు యాడ్ చేసుకొని చింతపండులో కలిపేసుకోవాలి. తర్వాత తిరమాత పెట్టుకొని మనము పప్పు ఇంకా మిక్సీ పట్టుకున్నాం కదా తెల్లగడ్డ అవన్నీ పేస్ట్ అదంతా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం కలుపుకున్న రసం కూడా అందులో పోసేసుకొని మంచిగా కలుపుకొని ఉడకనీయకుండా పొంగొచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి.